హాయ్, హలో, నమస్తే. Welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో కమ్మనైన కొబ్బరన్నాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కొబ్బరన్నం చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా కొబ్బరన్నాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు నేను ఇక్కడ కొబ్బరి పాలు తీసుకోవడానికి ఒక కొబ్బరికాయని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసి కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇలా అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఇలా చిక్కటి కొబ్బరి పాలు తీసించుకోవాలండి. ఇలా స్ట్రైనర్లోకి వేసుకుని వడకట్టుకుని కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక కప్పు వరకు బియ్యాన్ని వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. అలాగే నేను తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు 1.5 కప్పు అయింది. మిగతావి నీళ్లు పోసుకొని హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రానివ్వాలి. ఇలా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకొని అన్నాన్ని చల్లారపెట్టుకోవాలి. కొబ్బరి పాలు బదులుగా మనం నీళ్లు పోసుకొని అన్నాన్ని వండుకోవచ్చండి. అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఉంటేనే కొబ్బరి అన్నానికి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద మూకిడి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క స్పూను జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక్కొక్క స్పూన్ మినప్పప్పు, శనగపప్పు, కొంచెం కరివేపాకు వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పప్పులు ఎక్కువ కావాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. అలాగే పల్లీలు కూడా కావాలంటే వేసుకోవచ్చండి. ఇలా అర నిమిషం పాటు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 4 పచ్చిమిరపకాయలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కూడా 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు పప్పులన్నీ వేగిన తర్వాత అరకప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి వేసేటప్పుడు చివర్లో వేసుకోవాలండి. 1 నిమిషం పాటు సిమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. జస్ట్ మనకి కొబ్బరిలో ఉన్న పచ్చిదనం పోయే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా కొబ్బరి కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం వేసేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. కొబ్బరన్నం కొంచెం ఘాటుగా కావాలనుకుంటే మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి వేసేటప్పుడు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఉప్పు రుచి చూసుకొని వేసి కలుపుకోవాలి. అంతేనండి, కమ్మ కమ్మని కొబ్బరన్నం రెడీ అయిపోయింది. ఏ పండక్కైనా చాలా సింపుల్గా రెడీ చేసుకునే ప్రసాదం అండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.